கூட்ட பிருத்துவ அதி வச்சு தர்வா சந்திரபாபுநாய முக்கியமந்திரநெல ஜூலை மோட்டோ தாரிக்குன எண்ணிக்கல மாட்ட கட்டுபடி ஏழு விலை அதேவிதமாக ரெண்டோ நெல நீரோஜூ செட்ட கட்டுபடி ஆனா பென்ஷன் ஏழு வந்து రూపాయలు మూడు వేలు రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు పెంకింపు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులకి పార్లమెంట్ సభ్యులకి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ప్రయత్నించారు ఈ యొక్క పెన్షన్ల పండుగలో విరివిగా విస్తృతంగా పాల్గొనాలని ప్రజల దగ్గర వెళ్ళాలని వారితో మాట్లాడాలని పెన్షన్ డబ్బులు వాళ్ళకి అందించమే కాకుండా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలని అభివృద్ధి కార్యక్రమాన్ని సృష్టించాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు వారి వారి ఆదేశాలు మనకి మూడు ఈ యొక్క డబ్బులు గౌరవ నిజం గజ్యూల దీక్ష ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేయటం ఈ సందర్భంగా ఈరోజు రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్న గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన ఎక్కడ కూడా సంక్షేమ పథకం రాజకీయ అభివృద్ధి పరిస్థితులు రాకూడదు మనకి ఇద్దరు ఉద్యోగాలు రావాలని అనేక రకాల ప్రయత్నాల ద్వారా చంద్రబాబు నాయుడు గారి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు అయితే ఇదే సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ యొక్క పెన్సన్ల పంపిణీ విషయంలో ఇంత చెప్పిన మాట కట్టుబడి ఉదారంగా వ్యవహరిస్తున్నది రాష్ట్ర ప్రజలందరూ కూడా వారికి ఆశిస్తున్నారు అంతేకాకుండా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని అందరినీ అడుగుతూ ఉన్న ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ నాలుగు వేలు చేస్తామంటే మీరు ఏం మాట్లాడే రాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులరా చంద్రబాబు నాయుడు గారు అబద్దాలు జరుపుతున్నారు పెన్షన్ నాలుగు వేలు కాదు అంతేకాదు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఏదైతే ఇంటింటికి పెన్షన్ రాదు ఎర్ర ఎండలో నిలుచుకోవాల్సిన పరిస్థితి వస్తుందని రకరకాల దుష్ప్రచారాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిన దుష్ప్రచారానికి ఈరోజు మొత్తం కూడా చేతల్లోనే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం సమాధానం ఇస్తూ ఉంది వీరు చేసిన దుష్ప్రచారం అని తెలియజేస్తూ ఉంది ఆనాడు చంద్రబాబు నాయుడు గారి మీద తెలుగుదేశం పార్టీ మీద దుష్ప్రచారం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా ఈరోజు ఎక్కడ ఉన్నది మీరు కూడా వచ్చి ఈ పెన్షన్ పండుగలో పాల్గొంటే బాగుంటుంది ఆహ్వానిస్తున్నాం కానీ మీకు మొహం చెల్లటం లేదు ఎందుకంటే మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామంటే దానికి మీరు రకరకాల మాటలు చెప్పింది సాధ్యమే కాదన్న ఇంటింటికి పెన్షన్ రాదని మీ మాటల్ని అబద్దాలు చేస్తూ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట కట్టుబడి ఇంటింటికి పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెన్షన్ మీకు మొహం జిల్లక రావటం అయినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ద్వారా మీరు కూడా వచ్చి ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాల్లో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటే మీకు కూడా పూర్తి స్థాయిలో వాస్తవాలు తెలుస్తాయని చెప్పి అని తెలియజేసుకుంటూ మరోసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ చంద్రబాబు నాయుడు గారి నాయకురాలు ఆంధ్ర రాష్ట్రం సంక్షేమ పథకాలు

ラウスタイヤーナイカヤーナイカトウダイラウスタイヤーナイカヤーナイカトウダイラム・クイラウダイラウダイラウダイラウダイラー。ラウイラウダイラウダイイラウダイラウラウクイウラウダイイラウイラウダラウダイラウダイラウイラウダラライライ

各位。<開>